హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mother's Love Always Infinity. నేను ఈరోజు బంగాళదుంపలతో కర్రీ ప్రిపేర్ చేశానండి. ఈ కర్రీ రోటీలోకి, చపాతీలోకి, పూరీలోకి, మూడిట్లోకి యూజ్ అవుతుంది. చాలా బాగుంటుంది. సో ముందుగా మనకి బంగాళదుంపలు, మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఎంచుకొని బాయిల్ చేసుకోవాలి. ఎందుకు మీడియం సైజ్ అన్నానంటే, పెద్ద సైజు బంగాళదుంప తీసుకుంటే అది ఉడకడం కోసం మనం కట్ చేస్తాము. ఎప్పుడైతే బంగాళదుంపలు కట్ చేసి ఉడకబెడతామో పోషక విలువలను మనం లాస్ అవుతాము. సో ఎప్పుడైనా సరే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, బంగాళదుంపల్ని ఎప్పుడు కట్ చేసి ఉడకపెట్టకూడదు. మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకొని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆ విధంగా బంగాళదుంపలు చూసారా, నేను మీడియం సైజ్ తీసుకొని బాయిల్ చేసుకొని శుభ్రంగా క్లీన్గా పొట్టు తీసేసి అన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి పొట్టు తీసి రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు పోపు పెట్టేద్దాము. ఒక బాండీ తీసుకొని దాంట్లోకి సరిపడంత ఆయిల్, మనం తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి సరిపడినంత చూసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు కోసం చితక్కొట్టిన చిన్నులపాయలు. చిన్నులపాయలు చాలా హెల్త్కి మంచిది. సో ఎక్కువ శాతం యూస్ చేయాలన్నమాట. సో నేను వాటిని చితక్కొట్టి వేసాను. కొంచెం తాలింపు దినుసులు, జీలకర్ర కూడా వేసాను. తర్వాత మునగాకు ఉంది, మునగాకును కూడా చిన్న చిన్నగా కొంచెం కట్ చేసి వేసాను అనమాట. మునగాకుని ముందుగా వేసేస్తే ఆ వేగినప్పుడు ఏమవుతుందంటే ఆ పసర వాసన అంతా పోతుంది, బాగా వేగుతుంది. పిల్లలు ఏరడానికి ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. ఏరను కూడా ఏరరు, వాళ్ళు కనబడవు, కలిసిపోతుంది. సో నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా కొంచెం నిలువుగానే కట్ చేసుకున్నాను. చూసారా, ఆ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది కర్రీలోకి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో వాటిని అన్నిటినీ దోరగా వేయించుకొని కొంచెం సాల్ట్ చల్లితే తొందరగా ఏగితే, ఆనియన్స్ ఎప్పుడైనా సరే ఉప్పుకి సాల్ట్కి తొందరగా ఏగితే. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు అనమాట. సో ఆ పసుపు మేము ఊర్లో ఆడించుకుంటాము, అంటే పసుపు కొమ్ములతోనే, కొట్లో కొనండి. సో కొంచెం పచ్చెనగపప్పు నానబెట్టాను అనమాట. ఒక 2 గంటల ముందు నానబెట్టాను. సో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక పెద్ద సైజు టమాటా. ఇవన్నీ కొంచెం నిదానంగా వచ్చే వాటర్ని బట్టి ఆ పచ్చెనగపప్పు కూడా వేగిపోతుంది. సో మూత పెట్టి చూస్తే చూసారా, ఆ మాత్రం మగ్గింది. ఆ మాత్రం మగ్గితే చాలు. చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టిన బంగాళదుంప పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని చేత్తోనే స్మాష్ చేసేసుకొని వేసుకోవాలి. కట్ చేయాల్సిన అవసరం లేదు, చేత్తో అలా చితికితే సరిపోతుంది. ఆ విధంగా చితికేసేసి ఒక్కొక్కటి వేసేసుకొని మొత్తం కలిగి పెట్టేస్తాను. ఒకసారి చూడండి, ఆ విధంగా కట్ చేసుకోవాల్సిన పని లేదు, చితక కొడితే సరిపోతుంది. ఆ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసి, పిల్లలు ఎవరైనా వెయిట్ తక్కువగా ఉంటే ఉడకబెట్టిన బంగాళదుంప ఒకటి పెట్టండి చిన్నపిల్లలకి, వెయిట్ తొందరగా గెయిన్ అవుతారనమాట. సో ఆ విధంగా బంగాళదుంపలన్నీ పెట్టేసి చక్కగా కొంచెం సేపు ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మూత పెట్టి తర్వాత మనకి సరిపడినంత మనం తినే చపాతీల్లోకి, రోటీలో, పూరీలో, కర్రీలో ఎప్పుడు కారం ఎక్కువగా కాకుండా కొంచెం తక్కువగానే ఉంటేనే టేస్ట్ వస్తుంది అనమాట. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి దాంట్లో నుంచి కూడా కొంచెం స్పైసీనెస్ వస్తుంది. సో సరిపడంత కారం వేసుకొని ఒకసారి తిప్పుకొని మనం తినేదాన్ని బట్టి చపాతీ కర్రీ ఎప్పుడైనా సరే బంగాళదుంప కర్రీ ఉన్నప్పుడు వాటరు కొంచెం వాటర్గా ఉన్నప్పుడు దించితే చల్లారి కొద్దీ బిగుసుకుపోతూ ఉంటుంది. సో కొంచెం మనం తినేదాన్ని బట్టి సరిపడినంత వాటర్ వేసుకొని ఆ విధంగా మరగనించుకొని లాస్ట్లో ఫ్లేవర్ కోసం కట్ చేసిన కొత్తిమీరని అలా చల్లుకుంటే ఆ కూర చాలా బాగుంటుంది. సో నా దగ్గర కొంచెం మిరియాల పొడి కూడా ఉంది, వేస్తున్నా. బంగాళదుంపలు వాతం కదా, కొంతమంది పడవ, కాలు నొప్పులు అంటారు. సో లైట్గా మిరియాల పొడి చల్లితే పెప్పర్ పౌడరు బాగుంటుంది స్పైసీనెస్గా. చూసారా, ఆ విధంగా ఉడకాలన్నమాట. పచ్చెనపప్పు ఉడికిపోయింది, అన్నీ వేగిపోయింది. మనకి రోటీలోకి, చపాతీలో, పూరీలో కావాల్సిన కర్రీ రెడీ అయిపోయింది. రైస్లో కూడా బాగుంటుంది. సో మార్నింగ్ టిఫిన్ చేసుకుంటే రైస్లోకి, టిఫిన్లోకి, అన్నిట్లోకి సరిపోతుంది. సో ఆ విధంగా అయితే సరిపోతుంది. ఎందుకంటే వేడి చల్లారి కొద్దిగా తిక్కగా అయిపోతుంది అనమాట కర్రీ. సో ఆ మాత్రం కొంచెం లూజ్గా ఉంచుకొని తింటే బాగుంటుంది వేడి వేడిగా చపాతీలోకి, పూరీల్లోకి, రోటీలోకి. సో ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా పనికొస్తుంది అనమాట. సో మీకు నచ్చిందా ఈ విధంగా చేయడం? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Bye bye. Subscribe.